Hi friends, hello, welcome to our channel bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి మాతా పద్మావతి టెక్స్టైల్స్ కి అయితే వచ్చేసామండి. ఇది నెమలి బిల్డింగ్ పక్క సందు, గుడివాడ వారి స్ట్రీట్ లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఈ రోజు మనం చూడబోతున్నాము. ఇక్కడ వచ్చేసి ధర్మవరం పట్టు శారీస్ ఈ రోజు వీడియోలో హైలైట్ అన్నమాట. ఒక శారీ అయితే చూపిస్తున్నానండి. ఈ శారీస్ చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ వస్తుంది. సో శారీస్ అయితే ఇలా ఉంటాయి. ఇది పళ్ళు అండి. శారీ టోటల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. చూసారు కదా, సింగిల్ శారీ అయినా మనకి కొరియర్ అయితే ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది సింగిల్ శారీ తీసుకున్నా కానీ మనకి సిల్వర్ కాయిన్ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు. చాలా మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ శ్రావణ మాసంలో మంచి శారీస్, అలాగే మంచి ఆఫర్ కూడా. ఇది బ్లౌజ్ అండి. సో ఇంకొక శారీ కూడా చూపిస్తాను. ఇదైతే నెమలి పింఛం షేడ్ అంటారు కదా, అసలు చాలా బాగుంది ఈ శారీ అయితే. మంచి క్వాలిటీ కూడా వస్తుంది. వైలెట్ కలర్ బోర్డర్ తో వచ్చింది అనమాట. ఒకసారి ఎలా ఉంటుందో కూడా చూద్దాం. శారీ టోటల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. కాపర్ కలర్ వీవింగ్ వస్తుంది బోర్డర్ లో అయితే మనకి ఇలా వస్తుంది. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. అది బ్లౌజ్ అండి మనకి స్టార్టింగ్ లో కనిపించేది. శారీ అయితే ఇలా ఉంటుంది చూడండి, అసలు ఎంత బాగుందో కదా. కలర్ బాగుంది, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ శారీస్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే దీంతో పాటుగా మనకి సిల్వర్ కాయిన్ అయితే గిఫ్ట్ గా ఇస్తున్నారు. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూపిస్తున్నా. సో ఇదన్నమాట. ఇది కూడా చాలా బాగుందండి శారీ. ఇలాంటి శారీస్ ఇంకా మెంబర్ ఆఫ్ ఉన్నాయి. వీటితో పాటుగా మనకి డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. ఫ్యాన్సీ శారీస్, ఫ్యాన్సీ పట్టు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. బల్క్ లో తీసుకునే వాళ్ళకి ఇంకా మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అంత డీటెయిల్స్ మీకు అర్థమవుతాయి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే మేడం, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ దగ్గర, పాత శివాలయం దగ్గర, గుడివాడ వారి స్ట్రీట్ లో ఉంటుంది. వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి నైట్ 8:30 దాకా ఉంటుంది. ఏదన్నా స్పెషల్ డేస్ కానీ సండేస్ టైంలో కానీ షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి ఆఫ్టర్నూన్ 2 దాకా ఉంటుంది. ఇవాళ వీడియోలో బేసిక్ రేంజ్ నుంచి శారీస్ మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ లో ఉండే ఐటమ్ కూడా ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి.
ఓకే, ఫస్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ జార్జెట్స్ మేడం.
ఆహా,
ఏంటంటే గోల్డ్ సీక్వెన్స్ తో వస్తుంది మీకు.
ఓకే,
శారీ మొత్తం సీక్వెన్స్ తో వస్తుంది మేడం. ఇందులో డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. మీకు శాంపిల్ గా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇదంతా శారీ మేడం.
ఓకే, సీక్వెన్స్ అండి. ఇది జరీ లైన్స్ వస్తాయి కదా, జరీ వీవింగ్ వస్తుంది.
జరీ వీవింగ్ తోనే వస్తుంది మేడం, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు.
ఓకే, ఇది పళ్ళు.
మీకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దగ్గర దగ్గర 80 డిజైన్స్ దాకా వస్తాయి. ఈచ్ డిజైన్ కి వచ్చి 6 కలర్స్ దాకా వస్తాయి మేడం. ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ మొత్తం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి.
ఓకే ఓకే, చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ అసలు.
అవును మేడం, చాలా స్మూత్ వస్తుంది, క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది మేడం.
చాలా స్మూత్ గా ఉంది. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి.
Number of colours అవైలబుల్గా ఉన్నాయి మేడం.
colours, designs. ఓకే, ఇవి డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఇవి డిజైన్స్.
ఎంతండి ప్రైస్ ఇది?
ఇది మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ వచ్చి 5 sarees 999 madam. 999కి 5 చీరలు.
ఓకే, 5 శారీస్ వచ్చేసి 999 అండి. 5 తీసుకోవాలా?
999. 5 తీసుకోవచ్చు మేడం.
ఓకే.
అంటే 1 or 2 షాప్కి విజిట్ చేస్తే ఇస్తాం తప్ప కొరియర్ అయితే కష్టం మేడం.
కొరియర్ లేదు. ఓకే.
మనం సింగిల్ శారీ కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి.
ఓకే, షాప్ని విజిట్ చేస్తే సింగిల్ అయినా ఇస్తారండి.
అవును మేడం,
కొరియర్ కావాలంటే 5 శారీస్ తీసుకోవాలి.
5 శారీస్ తీసుకోవాలి.
ఓకే, సింగిల్ అయితే ప్రైస్ ఎలా పడుతుందండి?
200 మేడం.
200 పడుతుందా?
మామూలుగా ఈ గిఫ్టింగ్ పర్పస్లో కానీ
ఇప్పుడు శ్రావణ మాసం ఎవరికైనా పెట్టాలన్నా.
పెట్టాలి అన్నా బాగుంటుంది.
Okay.
Light weight item, quality కూడా మనకు చక్కగా వస్తుందండి. చాలా స్మూత్ వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఓకే, ఒక్కోటి ఒక్కో డిజైన్ అయితే వస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్.
నెక్స్ట్
మీకు ఇందులో కలర్స్ కూడా చాలా ఎక్కువే వస్తాయండి.
ఇది బాందిని డిజైన్ వచ్చిందండి, చాలా బాగున్నాయి.
అవును మేడం,
వీటిలో కలర్స్ కూడా ఒకటి రెండు కలర్స్ ఉన్నాయి.
మీకు కలర్ చార్ట్ ఎక్కువే వస్తుంది.
ఓకే, పళ్ళు బ్లౌజ్ కంపల్సరీ వస్తాయండి.
అవును మేడం.
టోటల్ శారీస్ అయితే ఇవి. ఇంకా ఉన్నాయండి?
ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయి మేడం. మీకు శాంపిల్గా నేను కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే, షాప్ ని విజిట్ చేయండి, మెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయి. 1-2 కావాలి అన్న వాళ్ళు షాప్ కి అయితే విజిట్ చేయండి. కొరియర్ కావాలంటే కనుక 5 శారీస్ తీసుకోవాలి. 1000కి 5 శారీస్.
1000కి 5 శారీస్.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన ఓవరాల్ డిజైన్స్.
టోటల్ గా కలర్స్.
ఇప్పుడు చూపించే ఐటమ్ అంతా జరీ వివింగ్ తో వచ్చేసిన డోలా సిల్క్ మేడం. కంచి బోర్డర్ తో వస్తాయి ఇవన్నీ.
ఓకే.
ఇదిగోండి మేడం, ఐటమ్ చాలా స్మూత్ వస్తుంది, మంచి క్వాలిటీ ఐటమ్ అండి ఇది.
ఓకే, మొత్తం మనకి బోర్డర్ లో జరీ వీవింగ్ వస్తుందండి, కంచి బోర్డర్ తో.
కంచి బోర్డర్ తో వస్తుంది మేడం, బ్రాండెడ్ కంపెనీ ఇది.
ఓకే, భలే ఉందండి కలర్, అసలు లైట్ కలర్ వచ్చింది.
పేస్టల్స్ ఎక్కువ వస్తాయి.
అండ్ పేస్టల్స్ కూడా, ఇది కూడా చాలా బాగుంది. లైట్ వైలెట్ కలర్ అండి. సో ఇందులో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
అవును మేడం,
ఓకే,
మనకి ఇది క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. మీకు లాస్ట్లో నేను ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే. ఇవి ప్రైస్ ఎంత అండి?
ఇది సింగిల్ శారీ వచ్చి మీకు 400 పడుతుంది మేడం.
ఓకే.
3 శారీస్ తీసుకుంటే 1100 అండి.
3 శారీస్ అయితే 1100 అండి.
1100 మేడం.
సింగిల్ అయితే 400.
సింగిల్ అయితే 400 అండి.
ఓకే.
క్వాలిటీ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ ప్రైస్ వర్తబుల్ అండి ఇది.
చాలా బాగున్నాయండి. 1-2 శారీస్ కావాలంటే వెంటనే షాప్ని అయితే విజిట్ చేయండి. మంచి శారీస్ ఆఫర్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. లేదు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. సిఓడి ఆప్షన్ అయితే లేదండి.
క్యాష్ ఆన్ డెలివరీ అసలు మనం ఇవ్వం మేడం.
ఓకే.
చూడండి మేడం, చాలా చక్కగా ఉంటాయి. నియర్లీ 70 శారీస్ దాకా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
Okay.
Each designs 8 designs,
8 designs, each design 8 colours వస్తాయా?
each డిజైన్కి 8 colours, 8 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. ఇవి డిఫరెంట్ డిజైన్ వచ్చింది. డిజైన్ కూడా షిబోరిలో మనకి ఫ్లవర్ డిజైన్.
ప్యాటర్న్ కూడా బాగుంటుంది మేడం.
ఓకే. ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోండి, చక్కగా ఐటమ్ మొత్తం నేను క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే.
ఎవరికైతే ఏ ఐటమ్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే మనం ఐటమ్ అనేది సెండ్ చేస్తామండి.
ఓకే.
రీసెల్లర్స్ కాన్సెప్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాం మేడం మనం.
ఒక రీజనబుల్ ప్రైస్ లోనే మనకి జరీ వీవింగ్ కంచి బోర్డర్ తో అయితే వస్తుందండి. డిజైన్స్ కూడా మనకి చాలా ఉన్నాయి.
చాలా క్లాస్గా ఉంటుంది మేడం ఐటమ్ మొత్తం.
అవును, బాగున్నాయండి.
పేస్టల్స్ కూడా వస్తాయి మేడం ఇందులో,
ఓకే. కలర్ చార్ట్ ఎవరికి ఏది కావాలన్నా తీసుకోవచ్చు. చక్కగా లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయి.
తీసుకోవచ్చు.
ఇలా ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది. దీనిలో కలర్ కాంబినేషన్స్ కూడా బాగా వచ్చాయి. వైలెట్ పింక్ కలర్, నెక్స్ట్ ఇలా పేస్టల్ షేడ్స్.
ఇదిగోండి మేడం,
ఓకే, చాలా ఉన్నాయండి శారీస్ అయితే.
ఈచ్ అండ్ ఎవ్రీ శారీ మనకి వీడియో ద్వారా షేర్ చేస్తున్నాం మేడం.
ఓకే.
ఎవరికైతే ఏ ఐటమ్ అయితే రిక్వైర్మెంట్ ఉందో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మనం ఆ ఐటమ్ అనేది కొరియర్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
ఇది ఓవరాల్ చార్ట్ మేడం. మీకు శాంపిల్గా ఒక పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు పళ్ళు పాటు వస్తుందండి. ఇదంతా శారీ.
ఓకే.
ఇదిగోండి మేడం,
చాలా లైట్ వెయిట్ అండి శారీ అసలు. ఇది బ్లౌజ్.
మీకు ఇది వచ్చి బ్లౌజ్ పీస్ వస్తుంది. ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం 400 రూపాయలు మాత్రమే.
ఓకే.
3 శారీస్ కానీ తీసుకుంటే 1100 రూపీస్కి ఇస్తున్నామండి.
ఓకే.
నెక్స్ట్ నెంబర్ 1 ధర్మవరం పట్టు శారీస్ మొత్తం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాం madam.
Okay.
New patterns, new designs.
Dharmavaram పట్టు అండి ఇది.
అవును మేడం, ఇది అంతా ప్యూర్ క్వాలిటీలో వస్తాయి, లైట్ వెయిట్తో వస్తుంది మేడం.
ఓకే.
బోర్డర్స్ కూడా మీకు చక్కగా వస్తాయి. డిజైన్ ఓరియంటెడ్ మేడం ఇదంతా.
ఇది కాపర్ బార్డర్ వచ్చిందండి.
అవును మేడం, ఇదిగోండి ఐటమ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఓకే. బాగుందండి ఇది. ఓకే, మంచి కలర్ కాంబినేషన్ అండి, అసలు చాలా బాగుంది శారీ. దేనికి అదే అండి, ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి.
ఇదిగోండి మేడం,
ఓకే, అది కూడా చాలా బాగుందండి. ఈ కలర్ రేర్ కలర్. ఎంతండి ప్రైస్?
ఇందులో ఏ శారీ అయినా పిక్ చేసుకోండి మేడం, కేవలం 1899 rupees only.
1899 only. Okay,
Colour combinations అయితే ఎక్సలెంట్ ఇచ్చారండి ఈ సారీ.
చాలా బాగుంది. ఓకే.
ఇదిగోండి.
Green and violet colour combination అండి. నెక్స్ట్ లైట్ షేడ్ వచ్చింది.
అవును మేడం,
ఓకే, డిజైన్ కూడా కొత్తగా ఉంది.
చూడండి
అది పెద్ద బార్డర్ కదా. ఓకే, వన్ సైడ్ బిగ్ బార్డర్ వస్తుంది.
చాలా క్లాసీగా ఉంటుంది.
కలర్స్ అన్ని డిఫరెంట్ ఉన్నాయండి. ఓకే, 1899? 1899. Okay,
అవునండి,
బోర్డర్స్ హైలైట్ అండి. బోర్డర్స్ బాగున్నాయి, సారీ డిజైన్ కూడా బాగుంది, కలర్స్ కూడా చక్కగా.
ఏదన్నా 8000 6000 అబోవ్ శారీస్ మేడం.
ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏదన్నా తీసుకోండి, కేవలం 1900 రూపాయలు మాత్రమే.
ఓకే, ఇది కొత్త డిజైన్ అండి. ఇదైతే కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ క్రీమ్ మీద పింక్ కలర్ వచ్చింది. ఓకే, ఇది కూడా చాలా బాగుందండి అసలు. ప్రతిదీ దేనికి అదే అనిపిస్తుంది అండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చక్కగా ధర్మవరం పట్టు అండి ఇదంతా కూడా.
ఇదిగోండి, 1899 rupees only.
1899 rupees only. Okay, ఇది కూడా చాలా బాగుంది.
ఈ శ్రావణ మాసంలో చక్కగా పూజలకి వాటికి కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. చక్కగా రీజనబుల్ ప్రైస్ లోనే ధర్మవరం పట్టు వస్తుంది.
కలర్ కాన్సెప్ట్ ముందు చాలా బాగా వచ్చింది మేడం.
అవును. ఓకే, ప్రతిసారి కూడా బాగుందండి. అది కూడా చాలా బాగుందండి. ఇదైతే డిఫరెంట్ గా ఉంది. గ్రీన్ గోల్డ్ లో గ్రీన్ వచ్చింది.
ఇది అవును మేడం. అందులోనే ఇది ఇంకొక కలర్.
ఓకే, సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్.
కలర్స్.
ఓకే, వైలెట్, ఇది అసలు సూపర్ కలర్ అండి.
అవును మేడం.
Pink gold colour combination.
మీకు క్వాలిటీ వైజ్ తీసుకుంటే ఇది నెంబర్ 1 ఐటమ్ అండి.
ఓకే, చాలా బాగుందండి ఇది కూడా.
చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తే మంచి మంచి ఐటమ్ అంతా ఉంటుంది మేడం.
మంచి శారీస్ అండి. ఓకే, నెక్స్ట్ ఇది నెమలి పింఛం షేడ్కి వైలెట్ అండి. అసలు సూపర్ గా ఉంది ఈ శారీ.
ఇదిగోండి మేడం, అసలు పళ్ళులు చూడండి చాలా రిచ్గా వస్తాయి.
సూపర్ అండి, చాలా బాగుంది.
ఇది కలర్ కలర్ కింద కూడా వస్తుంది.
ఇది వైలెట్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది అసలు.
ఇదిగోండి,
రీజనబుల్ కాస్ట్ లోనే మనకి మంచి శారీస్ అయితే వస్తున్నాయి. ఇది బ్లౌజ్.
ఇది హోల్స్ కాదు మేడం, మామూలుగా మగ్గం మీద పెట్టేటప్పుడు పెట్టేయి.
బ్లౌజ్ అవునవును, అవి వస్తాయండి కంపల్సరీ.
ఇది అయితే అసలు డిఫాల్ట్ అయితే కాదు. కొంతమంది కస్టమర్స్ వీటికి తెలియక డిస్టర్బెన్స్ ఫీల్ అవుతారు.
అవును అనుకుంటున్నారు. అంటే నేసేటప్పుడు అవి వస్తాయండి.
అందుకని ఇది కూడా నేసేటప్పుడు పిన్ చేసే ప్లేస్ మేడం ఇది.
అవునవును,
ఇది వచ్చి శారీ.
శారీ బాగుంది. ఇది నెమలి పింఛం షేడ్ లో చాలా బాగుంది.
ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, కేవలం 1899 రూపాయలే.
ఓకే,
ఇందులో ఏ శారీ పర్చేజ్ చేసినా వాళ్ళకి ఒక సిల్వర్ కాయిన్ ఫ్రీగా ఇస్తాం.
ఇందులో ఏ శారీ తీసుకున్నా సిల్వర్ కాయినా?
అవును మేడం.
ఓకే, వెరీ గుడ్, చాలా మంచి ఆఫర్ అండి. ఏదైనా సింగిల్ అయినా షిప్పింగ్ ఉంది కదా ఈ saris.
Shipping charges extra madam. Okay.
Next collection ఏంటండి?
నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ మేడం. ఇది చాలా అంటే చాలా మంచి ఐటమ్.
ఓకే, మునియా బోర్డర్.
అవును మేడం. ఇందులో గ్యాప్ బార్డర్స్ అన్ని రకాలు ఉన్నాయండి. లక్ష బుట్టీస్ ఇదిగోండి.
ఓకే.
ఇదంతా వీవింగ్ ఐటమ్ మేడం.
ఇందులో గ్యాప్ బార్డర్, గ్యాప్ బార్డర్తో మనకి వచ్చేసి లక్ష బుట్ట ఐటమ్ మేడం ఇది.
ఓకే.
ఇది ఇంకోటి గ్యాప్ బార్డర్లోనే.
ఓకే, డిజైన్ చేంజ్ అవుతుందండి. పైన లక్ష బూటీ వచ్చింది, అది బోర్డ్ డిజైన్ వచ్చింది.
అవును మేడం,
ఓకే,
ఇదిగోండి.
ప్యారెట్ డిజైన్ వచ్చింది. ఇవెంత పడతాయండి ప్రైస్?
ఇందులో ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, 499, 499.
499 rupees only.
2 saris book చేసుకున్న వాళ్ళకి ఈ ప్యాటర్న్లో ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం madam, Free shipping madam.
Okay, free shipping. Okay,
ఇదిగోండి ఎంత బాగుంటుందో చూడండి మేడం ఐటమ్, చాలా అంటే చాలా క్లాస్గా వస్తుంది.
బాగుందండి. అవును, 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి free shipping.
ప్యాటర్న్స్, designs number of ఉన్నాయి. అవును మేడం,
ఓకే, 499 అండి.
499. 6 కన్నా అబోవ్ తీసుకున్న వాళ్ళకి 450 రూపీస్కి ఇస్తున్నాం మేడం.
ఓకే ఓకే
6 శారీస్ కన్నా అబోవ్ తీసుకున్న వాళ్ళకి 450 రూపీస్ మాత్రమే.
ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా బాగున్నాయి శారీస్. పళ్ళు బ్లౌజ్ కంపల్సరీ వస్తాయి. మనకి రీజనబుల్ కాస్ట్ లో కూడా వస్తుంది.
ఇదిగోండి మేడం,
ఆషాఢం ఆఫర్స్ లో 6 పైన తీసుకున్న వాళ్ళకి, 6 చీరల పైన తీసుకున్న వాళ్ళకి 450 rupees only.
450 rupees మాత్రమే.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇదంతా ఒక స్టైల్ అయితే
ఓకే, ఇది ఇంకోటి బాగుందండి. ఇది చాలా డిఫరెంట్ ఉంది.
వాటితోని పాటే మనం పట్టు ఐటమ్ ఇస్తున్నామండి.
ఓహో, వీటిలో ఇంకోటి ఉంది. ఈ సారీ కూడా చాలా బాగుందండి. అసలు ఇక్కడ మీరు వేసింది భలే ఉంది ఇది.
ఇదిగోండి మేడం,
ఓకే, వీటిలో ఇవి కూడా.
ఈ ఐటమ్ కూడా మనం ఇస్తున్నాం.
ఇవి కూడా సేమ్ ప్రైస్ ఏనా?
ఇది కూడా సేమ్ ప్రైస్కి ఇస్తున్నాం మేడం. ఏ శారీ అయినా తీసుకోండి, 499 రూపీస్ ఓన్లీ.
ఓకే. ఓకే, ఇది వైలెట్ కలర్.
చాలా లైట్ వెయిట్గా ఉంటుంది శారీ కూడా మనకి మెత్తగా ఉంటుందండి.
ఓకే, పింక్ కి violet colour combination border. Okay, చాలా బాగున్నాయండి. 499 రూపీస్ అండి ఓన్లీ.
499 only,
6 పైన తీసుకుంటే కనుక 450.
450. And 2 saris above తీసుకున్న వాళ్ళకి free Shipping.
okay, ఈ కలర్ బాగుంది, honey colour. Free shipping. Okay, total colours అన్ని చూసారు కదా. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ అయినా పంపిస్తారు. లేదు నియర్ బై ఉంటే కనుక చక్కగా విజిట్ చేయండి, చూసి మీకు నచ్చిన శారీస్ తీసుకోవచ్చు.
ఇదిగోండి మేడం, ఇదైతే మీకు ఎంటైర్ కలర్ చార్ట్ అండి.
ఓకే.
మీకు 2 ప్యాటర్న్స్లో ఒకటి పట్టు స్టైల్, ఇంకోటి వీవింగ్ స్టైల్కి, రెండిటికి మీకు శాంపిల్గా ఒక్కొక్క పీస్ అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం.
ఓకే.
ఇదిగోండి మేడం పళ్ళు,
పళ్ళు. ఓకే,
ఇదంతా శారీ.
టోటల్ శారీ.
ఓకే. ఎలాంటి మిస్టేక్స్ అట్లాంటివి ఏం లేవుగా?
ఇప్పుడు ఇది ఫ్రెష్ ఐటమ్ మేడం మొత్తం.
ఫ్రెష్.
ఇప్పుడు శ్రావణ మాసంలో టెంపుల్స్ లో డొనేషన్స్ కి, డివోటీస్ కి ఇవ్వడానికి కూడా ఈ ఐటమ్ అయితే మంచి రీజనబుల్ ప్రైస్ లో ఉంటుందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్.
ఓకే. అవును.
మనం మంచి ప్రైస్ లో కస్టమర్ కి అందజేద్దామని ఈ రేట్ లో ఇస్తున్నామండి, offer price.
Okay. Next collection ఏంటండి?
ఇది వచ్చేసి ప్రెసెంట్ ఆన్లైన్ లో ఫుల్ ట్రెండింగ్ అవుతున్న multi shade madam.
Okay. Multi shade saris. Double shade అంటారా? మల్టీ వస్తుందా?
Double shade అన్నా అంటారు, మల్టీ షేడ్ అన్నా అంటారు, అందుకనే మల్టీ షేడ్ అని చెప్పేసాం మేడం.
డబుల్ షేడ్. అవును, ట్రిపుల్ షేడ్ వచ్చింది కదా. ఓకే, ట్రిపుల్ షేడ్ వచ్చింది.
ఇదిగోండి, మనకి శారీ మొత్తం కట్ వర్క్ బార్డర్ తో వస్తుంది. ఇదిగోండి మేడం.
ఓకే. మొత్తం ప్లెయిన్ వచ్చి మనకి చిన్న గోటు టైప్ లో వస్తుంది అనమాట, లేస్.
అవును మేడం, వర్క్ బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ వస్తుంది.
ఇదే హైలైట్ అవుతుందండి బ్లౌజ్.
అవును మేడం, బ్లౌజ్ ఇదిగోండి మేడం బ్లౌజ్.
ఓకే, బాగుందండి, చాలా బాగుంది.
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నాము చూడండి మేడం.
ఓకే. భలే ఉందండి, ఈ కలర్ బాగుంది. Okay, grey and black colour సూపర్ అండి.
full trending లో ఉన్న ఐటమ్ మేడం ఇదంతా.
ఇది కూడా బాగుందండి. ఇది మల్టీ షేడ్ మీరు అన్నట్టు.
ఈ వీడియోలో అవును మేడం, మల్టీ షేడ్. ఈ వీడియోలో మొత్తం డిజైనర్ కాన్సెప్ట్, వీవింగ్స్ ప్రతి కస్టమర్ కానీ రీసెల్లర్ కానీ మంచిగా ప్రైస్ ఉపయోగపడేటట్టు తీసుకొచ్చాం మేడం.
ఓకే.
డిజైనర్ కాన్సెప్ట్ తో ఇది టీనేజర్స్ బాగా లైక్ చేస్తారు.
అవును.
ఇదిగోండి మేడం, హ్యాండ్స్ తో పాటు శారీ మొత్తానికి బుటీస్ కూడా ఇస్తున్నాడు ఇట్లాగా.
బ్లౌజ్ కి.
అవును మేడం.
ఓకే, ఇది ఒకసారి ఓపెన్ చేస్తారండి.
ఇది కూడా మేడం, ఇదే మేడం.
పింక్ అదొక్కసారి ఓపెన్ చేయరా?
ఓకే మేడం,
అది మల్టీ షేడ్ వచ్చింది,
అవునండి. ఇదిగోండి,
చాలా బాగుందండి. ఓకే, ఎంత అండి ఇది ప్రైస్?
సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి 449 మేడం, 449.
449. ఓకే,
ఇందులో బండిల్ టు బండిల్, బండిల్కి 8 పీస్ వస్తుంది. 8 పీస్కి 8 తీసుకున్న వాళ్ళకి 399కి ఇస్తున్నాం.
399కి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు చూపించే item Jimmy Choo saris madam.
Okay.
దాంతో ఆ శారీకి ఇప్పుడు ప్రెసెంట్ లేటెస్ట్ గా మనం బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చాము. ఇందులో శాంపిల్ గా మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
అంతకన్నా ముందుగా ఈ కలర్ చార్ట్ మొత్తం ఒకసారి చూద్దాం మేడం.
ఓ బాగుందండి.
ఇది మొత్తం పేస్టల్ కలర్స్ తో వస్తుంది. క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ హెవీగా వస్తుంది. ఈ బ్రాండ్ లో అయితే ఐటమ్ చాలా ఎక్సలెంట్ గా వస్తుంది మేడం.
బాగుందండి. ప్రతి కలర్ దేనికి అదే అనిపిస్తుంది. చాలా బాగుంది.
ఇందులో మీరు ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం 849 రూపీస్. మార్కెట్ లో దీనికన్నా లో బడ్జెట్ లో ఉంది, కానీ క్వాలిటీ అయితే అంత బాగోదు మేడం.
849.
మనం బ్రాండెడ్ ఐటమ్ తీసుకొచ్చాము. మీకు శాంపిల్ గా బ్లౌజ్ అండ్ శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా.
ఓకే,
బ్లౌజ్ కి హ్యాండ్స్ కి అయితే కట్ వర్క్ వస్తుంది మేడం.
వర్క్ వస్తుందా?
ఇదిగోండి మేడం.
ఓకే, చాలా బాగుందండి. ఇది హ్యాండ్ పర్పస్ మనకి ఇట్లా కట్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం మనకి బోర్డర్ వస్తుంది బీడ్స్ తో కదా, బీడ్స్ తో లేస్ వర్క్, లేస్ వస్తుంది.
అవును మేడం,
849 కదండి.
849.
కలర్ అయితే ప్రతిదీ బాగుంది, కలర్ దేనికి అదే ఉంది. ఓకే, ఇలా ఉంటుంది.
ఇందులో లో బడ్జెట్ లో కూడా వస్తాయి కానీ madam, quality and colour chart మీకు అంత బాగోదండి.
ఓకే.
ఇదిగోండి మనకి చక్కగా బార్డర్ మొత్తం వస్తుంది మేడం ఇది.
బాగుందండి, చాలా బాగుంది. కలర్ ఎక్సలెంట్ ఉంది అసలు. మొత్తం అంతా స్టోన్ వర్క్.
అవును మేడం.
ఓకే. చాలా బాగుందండి అసలు, భలే మెరుస్తుంది.
ఇందులో మీరు ఏ పీస్ అన్నా పిక్ చేసుకోవచ్చు మేడం. కేవలం 849 రూపీస్ ఓన్లీ.
ఓకే.
మళ్ళీ ఒకసారి చూద్దాం. అంతా Blouse work concept madam.
okay.
ఇదిగోండి,
ఓకే.
ఇందులో ఇదంతా mix designs. I mean ఇందులో ఒక 6 కలర్స్ రావచ్చు, ఇందులో 4 కలర్స్ రావచ్చు అట్లా మేడం.
ఓకే.
ఇదంతా ఈ ఐటమ్ అంతా. ఇదిగోండి చక్కటి బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది.
ఓకే.
నేను లాస్ట్ లో మీకు అనేది ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి.
కలర్స్ బాగున్నాయండి.
ఇదిగోండి మేడం,
ఓకే.
ఇది అసలు ఎక్సలెంట్ ఆఫర్ ఇస్తున్నాం మేడం. ఇప్పుడు మనం ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం 425 రూపీస్ ఓన్లీ.
ఎంతండి ఇవి? అవునా? ఓకే.
425
ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 425 rupees only.
set wise ఇస్తున్నాం మేడం, మిక్స్ లాట్ అయితే కాదు ఇది.
ఆహా.
I mean set wise చెప్పాగా మేడం, ఒక డిజైన్ కి 6 రావచ్చు, ఇంకో డిజైన్ కి 4 రావచ్చు.
Okay, set wise తీసుకోవాలి. ఎన్నండి సెట్కి? ఆహా, 4 రావచ్చు, 6 రావచ్చు. ఓకే,
కేవలం 425 రూపాయలు. రేపు ఒక్కరోజు ఆఫ్ మాత్రమే మేడం ఈ ఆఫర్.
ఒక్కరోజు మాత్రమే.
అవును మేడం,
ఓకే, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఏంటంటే లిమిటెడేనా?
స్టాక్ కూడా లిమిటెడ్ స్టాక్ తో వచ్చామండి. ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం 425 రూపాయలు మాత్రమే.
ఓకే, ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. Only 425 rupees.
425 rupees.
Okay, దీనిలో నెక్స్ట్ కలర్, ఇది ఒక కలర్ వస్తుంది.
మనకి బోర్డర్స్ కూడా చేంజ్ అవుతాయండి.
శారీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి.
శ్రావణ మాసంకి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నానండి.
అవును, ఇది గ్యాప్ బోర్డర్ వచ్చింది, పీకాక్ డిజైన్. బ్లౌజ్ అయితే వర్క్ వస్తుంది.
అవును మేడం,
ఓకే, చాలా బాగున్నాయండి. మొత్తం అంతా జరీ వీవింగే వస్తుందండి.
అవును madam,
Okay, 425 rupees.
425 rupees only. ఇప్పటిదాకా ఇటువంటి ఐటమ్ ఇంత మంచి ప్రైస్కి అయితే ఎవరూ ఇవ్వలేదండి.
అవును, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
జరీ వీవింగ్తో చక్కగా పెట్టుబడులకు కూడా గ్రాండ్గా ఉంటుంది.
చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం. ఇప్పుడు ఎలాగో మ్యారేజ్ సీజన్ కాబట్టి ఐదర్ రీసెలర్స్ అవనివ్వండి, పెట్టుబడి వాళ్ళు అవనివ్వండి, ఎవరికైనా సరే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ లో బడ్జెట్ లో ఇస్తున్న ఐటమ్ మేడం.
అవును. అవును. చూడండి ఎంత క్లాస్గా ఉందో ఈ కలర్ అయితే.
స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ తో వచ్చానండి.
ఓకే. సింగిల్ అయినా ఇస్తారు కండి.
సింగిల్ పీస్ అయినా ఇస్తాను మేడం. మన షాప్లో అట్లా ఏమి ఉండదండి.
షాప్ని విజిట్ చేయండి.
ప్రతి కస్టమర్కి మనం చక్కగా రెస్పాన్స్ ఇస్తాము.
ఓకే.
అండ్ సర్వీస్ కూడా మంచి సర్వీస్ ఇస్తామండి. సింగిల్ పీస్ కూడా వాళ్ళకి చక్కగా ఇస్తున్నామండి మనం.
ఓకే. కొరియర్ అయినా ఉందండి? సింగిల్ అయినా కొరియర్ కూడా ఉంది.
సింగిల్ శారీ కూడా నేను కొరియర్ అయితే చేస్తాను మేడం. ఎంత బిజీగా ఉన్నా సింగిల్ శారీ వాళ్ళు కూడా కస్టమర్సే కాబట్టి వాళ్ళకి చక్కగా ఇస్తున్నాం మనం.
ఓకే. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు చూపించేది మనం కోటా ఐటమ్ చూపిస్తున్నాం మేడం. మనకి బోర్డర్ సీక్వెన్స్ వస్తుంది. ఇందులో మనం 3 డిజైన్స్ అయితే ఇస్తున్నాం మేడం కస్టమర్ కి.
ఓకే.
గ్యాప్ బార్డర్ తో సీక్వెన్స్ ఐటమ్ ఒకటి పోచంపల్లి, రెండు బాందిని, మూడోది ఫ్లవర్ కాన్సెప్ట్ మేడం మనం ఇస్తున్న ఐటమ్ ఇది. ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, 425 rupees, 425.
425. Okay.
And 3 saris తీసుకుంటే గనక మేడం మనం ఇస్తున్నది 1100 రూపీస్ ఓన్లీ.
ఓకే. 3 అయితే 1100.
3 అయితే 1100, సింగిల్ అయితే 425 madam.
ఓకే. 420.
Shipping charges extra అండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇప్పుడు 2 డిజైన్స్ మన ముందైతే ఉంది. థర్డ్ డిజైన్ చూపిస్తున్నాను మేడం. ఇదిగోండి మేడం, ఇది థర్డ్ Design.
ఓకే. ఇది third design.
Contrast border ఇస్తాడు. ఒక బాందిని ప్రింట్ కి మాత్రమే సేమ్ బోర్డర్ సెల్ఫ్ ఇస్తున్నాడు.
సెల్ఫ్ వస్తుంది. ఇవి బాగున్నాయండి,
మిగతాదంతా మనకి చక్కటి కాంట్రాస్ట్ బోర్డర్ తో చాలా మంచిగా వస్తుంది మేడం ఐటమ్ అయితే.
బాగుంది. ఓకే. కలర్స్ అయితే భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. 425 rupees single అయితే.
425 rupees,
3 saris అయితే 1100 అండి.
1100. 3 శారీస్ అయితే 1100.
ఓకే. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి సారీస్ అయితే, చాలా బాగున్నాయి.
అవును మేడం, అసలు వెయిట్ ఉండదు. చాలా మంది కోటా శారీస్ ని బాగా ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఈ మామూలుగా కాటన్ శారీస్ కి రిలవెంట్ గా అవుట్ సైడ్ కి వెళ్ళినప్పుడు చక్కగా కంఫర్ట్ గా యూజ్ చేసుకోవడానికి ఈ ఐటమ్ అయితే బాగుంటుందని ఈ ఐటమ్ ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
కంఫర్ట్ గా ఉంటాయంటారా?
మీకు లాస్ట్ లో నేను ఒక శారీ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఓవరాల్ చార్ట్ ఇది.
ఓకే.
ఇదిగోండి
ఇలా వస్తుంది. ఓకే. పళ్ళు.
పళ్ళు, బార్డర్ అండ్ ఇదంతా మీకు శారీ వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి మేడం, బ్లౌజ్ చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే.
అండ్ ఈ వీడియో ద్వారా మనం ఇస్తున్న ఆఫర్ ఏంటంటే 10,000 ఎబో పర్చేస్ చేసిన వాళ్ళకి 5 గ్రామ్ Silver coins అయితే ఫ్రీగా ఇస్తున్నాము.
ఓకే, 10,000 పైన పర్చేస్ చేసిన వాళ్ళకి
10,000 ఎబో పర్చేస్ చేసిన వాళ్ళకి 5 గ్రామ్స్ Silver coins అనేది ఇస్తున్నాము.
ఓకే, 5 గ్రామ్స్ వస్తుంది.